కృతజ్ఞత చెల్లింతున్ ప్రతిదాని కొరకు నేను. కృతజ్ఞత చెల్లింతున్ ప్రతిదాని కొరకు నేను, క్రీస్తుని యందే తృప్తి పొంది హర్షించెదను. క్రీస్తుని యందే తృప్తి పొంది హర్షించెదను. రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడనియు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు. నా పేరు జయమ్మ, నా భర్త పేరు బాబు. మేము ఏఎస్ఆర్ నగర్ ఎన్ఎన్ఆర్ కాలనీలో ఉంటున్నాము. మాకు పెళ్ళి 2011వ సంవత్సరంలో పెళ్ళి అయింది. అప్పటి నుంచి మాకు ఇప్పటికైతే 13 సంవత్సరాలు పెళ్ళి అయ్యి సంతానం లేదు. ప్రభు సన్నిధానంలో ఎన్నో ఏండ్లుగా ప్రార్థన చేసుకుంటూ వచ్చినాము, కానీ మాకు సంతానం లేదు. 2013వ సంవత్సరంలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అయ్యి 4వ నెలలో అబార్షన్ అయిపోయింది. అప్పుడు ఎంతో బాధపడినాను. కానీ అప్పుడు విజయ్ కుమార్ అన్న ఈ సంఘంలో సేవకుడుగా ఉంటున్న సమయంలో ఆయన వచ్చి మాకు సంఘానికి నడిపించినారు. సంఘానికి నడిపించినప్పుడు మేము ఆయనతో మా బాధ అంతా చెప్పుకొని పిల్లల కోసం ప్రార్థన చేయమని అడిగినప్పుడు ఆయన సంఘానికి నడసండి, తప్పకుండా సంతానం కలుగుతుంది అని ఆయన ఇక్కడికి నడిపించినాడు. నడిపించినప్పుడు ఆయన మాట మేరకు మేము ఇక్కడికి ప్రార్థనకు వస్తుండగా దేవుడు అద్భుత రీతిలో మాకు సంతానం ప్రసాదించినాడు. 9 ఏండ్ల వరకు సంతానం లేదు. 2019వ సంవత్సరంలో మాకు సంతానం కలిగింది. సంతానం అయితే కలిగింది, కానీ పాప లాక్డౌన్లో పాప పుట్టింది. కరోనా వైరస్ వల్ల, వైరస్లో లాక్డౌన్, ఫుల్ లాక్డౌన్లో పాప పుట్టింది, పెద్ద పాప అక్షయ. ఆ పాప పుట్టుదలతో గుండెలో హార్ట్లో రంధ్రం ఉంది. అప్పుడు డాక్టరు అయితే ఆమెకు చెప్పొద్దు, మీరు ఈ విషయం తల్లికి చెప్పొద్దు అని చెప్పినారంట. ఆ విషయం నా భర్త ప్రకాష్ వాళ్ళిద్దరి మధ్యలోనే ఉంచుకున్నారు ఈ విషయం, నాకైతే చెప్పలేదు. కానీ నెల నెల చెకప్ చేయాలి పాపకు, 2 ఏండ్ల వరకు చెకప్ చేయాలని చెప్పినారు. నాకైతే తెలియదు, కానీ నెల నెల ఎందుకు ట్రీట్మెంట్ అవసరం ఈ పాపకు, బాగుంది కదా అని నేను మా ఇంటి అయితే ఎన్నో విషయాలు ఎన్నోసార్లు అడిగినా, కానీ ఆయన ఏం లేదు, పాప పుట్టుదలతో ఉమ్మనీరు తాగింది, గర్భంలో ఉన్నప్పుడు ఉమ్మనీరు తాగింది, అందువల్ల పాపకు ఎగుపిరి వచ్చనింది, పాలు తాగలేకపోతానింది, ఎగుపిరి వచ్చింది ఈ పాప, కానీ 2 ఏళ్ళ వరకు ట్రీట్మెంట్ అవసరం అని చెప్పినారు. కానీ హార్ట్లో రంధ్రం ఉన్న విషయం నాకైతే చెప్పలే.
సంవత్సరం వరకు నాకు తెలియదు పాపకు గుండెల్లో రంధ్రం ఉందన్న విషయం తెలియదు. కానీ నెల నెల చెకప్కి అయితే వస్తున్నాము. నెల సంవత్సరం తర్వాత కొంచెం రికవర్ అయింది పాప, పర్వాలేదు అని చెప్పినారంట. నాకైతే తెలియదు ఆ విషయము. మళ్ళా ఇంకా రెండో సంవత్సరం పడినాక కూడా ఎక్స్రేలు, స్కానింగ్లు అన్నీ తీయాలని చెప్పినారు డాక్టర్. కానీ ఈ పాప ఇంత ఆరోగ్యంగా ఉంది, బాగుంది, ఎందుకు ఎక్స్రేలు, స్కానింగ్లు ఇవన్నీ అవసరమా అని మా ఇంటి ఆయనతో ఒకరోజు నేను అడిగినాను. కానీ పాపకు గురక ఉంది కదా, దానివల్ల నెల ఈ టెస్టులని అన్నారు. కానీ నాకైతే డౌట్ వచ్చింది అప్పుడు, ఎందుకు ఇంత చెకప్లు అవసరం పాపకు, ఇంత డబ్బులు పోతుండమే, ఎందువల్ల ఆరోగ్యంగా ఉంది కదా, గురక ఒక్కటే కదా ప్రాబ్లం అని అడిగితే అప్పుడు చెప్పినారు, పాపకు గుండెలో రంధ్రం ఉంది, దానివల్ల ఈ టెస్టులన్నీ అని చెప్తే నేను బాగా బాధపడుకున్నాను. లేదు దేవా, లేక లేక ఇచ్చిన పాపకు ఎందుకు ఇది, ఎందుకు ఈ శిక్ష అని బాగా బాధపడుకొని ప్రార్థనలో కూర్చుంటే నాకైతే ప్రార్థనే వచ్చేది కాదు, నోరు తెరిచేదనే కాదు. కానీ ఎన్నో గంటలు గంటలు కన్నీటితోనే కూర్చున్న దేవుని సన్నిధానంతో నోరు తెరిచి ప్రార్థన చేసేదానికి నాకు నోరు రావడం లేదు. ఏడ్చానే గంట అరగంట ఏడ్చానే కూర్చొని ఉండేదాన్ని సన్నిధానంలో. కానీ రెండో సంవత్సరం పడింది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే అన్ని స్కానింగ్లు, ఎక్స్రేలు అన్నీ తీసినారు డాక్టర్. తీసిన తర్వాత పాప చెకప్కి పోతే డాక్టర్ దగ్గరికి ఏం మా పాపకు ప్రాబ్లం అని అడిగినాడు సారు. అప్పుడు నాకు ఆ క్షణంలో నాకు కలిగిన ఆనందము చెప్పలేను, మాటల్లో చెప్పలేను. అంత బాగా రికవర్ అయింది పాప. ఆ క్షణం అనుకున్నాము, అన్న ప్రార్థన, సంఘం ప్రార్థన వలన మాకు ఇంత మేలు చేసిన దేవునికి నేనేమి ఇవ్వగలను, ఏమి ఇవ్వలేను, కానీ దేవునికి జీవితాంతం రుణపడి ఉంటా అని నిర్ణయించుకునే ఆ క్షణంలో నిర్ణయించుకొని, సంఘం కూడా నా కోసం ఎంతో ప్రార్థన చేసింది కదా అనుకొని సంఘానికి భోజనాలు పెట్టాలని ఆ క్షణంలో నిర్ణయించుకున్నా నేను. అందుకోసమే సంఘానికి ప్రేమ విందు సిద్ధపరుస్తున్నాను. ఈ కొద్ది సాక్ష్యం మీతో పంచుకుంటున్నందుకు దేవునికి స్తోత్రములు.
వాక్యం చదువుకుందాం. కీర్తన కీర్తన 103వ అధ్యాయము మొదటి రెండో వచనాలు కలిసి చదువుకుందాం. 103వ కీర్తన మొదటి రెండవ వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. కాబట్టి బాబు జయమ్మ పక్షాన దేవుడు అద్భుతకరంగా మేలు చేస్తూ వచ్చినాడు. దేవుని సేవకుని మాట వినింది, దేవుని వైపు చూసింది. సంతానం లేని ఆ దినాల్లో ఉండగా దేవుని సేవకుడు చెప్పిన తర్వాత దేవుని మాటకు లోబడి దేవుని వైపు చూడగా, దేవుని సన్నిధిలో కనిపెట్టగా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, సంతానం ఇచ్చినాడు. కానీ ఆమెకు బాగలేని స్థితిలో, బిడ్డకు బాగలేని స్థితిలో కూడా ఎవరి వైపు చూడగలిగిందంటే ప్రభు వైపే చూడగలిగింది. ప్రభు సన్నిధిలో గంటల గంటలు ఏం చేస్తూ వచ్చింది? కన్నీరు కారుస్తూ వచ్చింది. సంఘము తర్వాత సేవకులు ప్రార్థన ఆలకించి దేవుడు ఏమంటే ఆ బిడ్డ కూడా స్వస్థతను దయచేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆమెకి ఏముందంటే సంతోషం. కాబట్టి ఆమె దేవుని ఏంటంటే మహిమపరిచింది. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. కాబట్టి ఉపకారం చేసిన దానికి కృతజ్ఞతగా సంఘము ప్రార్థన, సేవకుల ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకు స్వస్థతనిచ్చినారు దేవుడు. తర్వాత ఆమె ఆశని తీర్చి సంతానం ఇచ్చినాడు. దానికి కృతజ్ఞతగా ఆ కుటుంబము ఏమంటే సంఘానికి ప్రేమ విందు ఇవ్వడానికి దేవుడు మనసు కలగజేస్తున్నాడు. ఆ కుటుంబం కొరకై ప్రార్థన చేస్తాం. ప్రేమల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వస్తున్నాం. దాసుడు బాబును బట్టి, జయమ్మను బట్టి మీకు వందనములు. వివాహమై చాలా కాలమైన తర్వాత కూడా సంతానం లేనప్పుడు దయల తండ్రి సేవకునికి తన పరిస్థితి చెప్పుకున్నప్పుడు తన దాసుని మాటకు లోబడి ప్రభా మీ పైన ఆధారపడినప్పుడు, మీ యందు విశ్వాసం ఉంచినప్పుడు మీరు సంతానం ఇచ్చినారు. అయినప్పటికీ ఆ బిడ్డ అస్వస్థ ఉన్నప్పుడు ప్రభా తన కన్నీరు కారుస్తూ వచ్చినప్పుడు తన ప్రార్థన ఆలకించి బిడ్డకు స్వస్థతనిచ్చినారు. మీరు చేసిన మేలును బట్టి కృతజ్ఞతగా ప్రభా మరి సంఘానికి ప్రేమ ఇవ్వాలని మీరు ఆ బిడ్డతో మాట్లాడుతూ వచ్చినారు, కుటుంబంతో మాట్లాడుతూ వచ్చినారు. ఈ దినమును మీరు సిద్ధపరిచినందుకై స్తోత్రములు. ప్రభా నన్ను ప్రేమించి వారిని నేను ప్రేమిస్తున్నారు, నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తున్నారు. వాగ్దానం మా కుటుంబపక్షాన్ని నెరవేర్చము. ఇంకా మిమ్మల్ని ప్రేమించి ప్రభా మీ వైపు చూస్తూ మీ కొరకు నమ్మకంగా వారు జీవించడానికి కృప దయచేయమని, వారి ఎడల అద్భుతములు చేస్తున్నామని బిడ్డల పట్ల చేసిన మేలు కొరకై సంఘముగా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కృతజ్ఞత చెల్లింతున్ ప్రతిదాని కొరకు నేను. కృతజ్ఞత చెల్లింతున్ ప్రతిదాని కొరకు నేను. క్రీస్తుని యందే తృప్తి పొంది హర్షించెదను. క్రీస్తుని యందే తృప్తి పొంది హర్షించెదను. రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడనియు.